ఈ సమాజంలో ఒక ఆడది మోసపోయాను అని చెబితే దాని అర్థం ఇదే అని తెలుసుకో. నిన్ను అభిమానించే వారిని నువ్వు దూరంగా పెట్టినప్పుడు కాదు, నువ్వు అభిమానించేవారు నిన్ను వీలైనంత దూరం పెట్టినప్పుడు తెలుస్తుంది నీకు దూరం పెట్టడంలో ఉన్న బాధ ఏంటో. నీ వాళ్లే కదా అని విలువ ఇచ్చి మాట్లాడితేనేమో నీకు ఏ అవసరం వచ్చిందో అంటారు. పోనీ మాట్లాడకపోతేనేమో నీకు అంత బలుపా అంటారు. ఇదే లోకం యొక్క తీరు. చీకటైతే చంద్రుడు రాజు, తెల్లవారితే సూర్యుడే కదా రాజు. ఒక్కరోజే ఒకరిది కానప్పుడు అన్ని రోజులు నీవెలా అవుతాయి చెప్పు? నీది కాని రోజున మౌనంగా ఉండు, నీదైన రోజున వినయంగా ఉండు. డబ్బుకు మనిషిని మార్చే బలం ఉంది అంటారు, కానీ అది ముమ్మాటికి నిజం కాదు. డబ్బుని చూస్తే మారిపోయే బలహీనత మనిషికి ఉంది. మానవ సంబంధాలన్నీ కూడా దాదాపు ఆర్థిక సంబంధాలే. డబ్బు లేకపోతే నీ పక్కన ఒక్కడు కూడా ఉండడు. మనిషికి నకిలీ డబ్బు తయారు చేయగలిగే తెలివి ఉంది, కానీ డబ్బుకు మనిషినే నకిలీ మనిషిగా మార్చే శక్తి ఉంది. డబ్బు సంపాదిస్తే సొమ్ములు రావాలి, సోకులు రావాలి, అంతేకాని కొమ్ములు రాకూడదు. కొంతమంది ఒక మెట్టు కిందకి దిగడానికి ఒప్పుకోకుండా మనసుని ముక్కలు చేసుకోవడానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. స్నేహాలు, బంధాలు అర్ధాంతరంగా ముగిసిపోవడానికి ఇది కూడా ఒక కారణమే. చదువు రాని వాడి చేతిలో పుస్తకాన్ని, మనసు లేనివాడి చేతిలో జీవితాన్ని ఎప్పటికీ ఉంచకూడదు. ఎందుకంటే ఇద్దరూ వాటితోనే ఆడుకుంటారే కాని గౌరవించరు. అడిగేవాళ్ళు రెండు రకాలుగా ఉంటారు. ఒకటి, అర్థం కాక తెలుసుకోవడానికి అడిగేవారు. ఇక రెండు, అపార్థం చేసుకొని గొడవలు పెట్టుకోవడానికి అడిగేవారు. జాగ్రత్త. మొదటి వాళ్లకు క్లారిటీ ఇవ్వగలం, కానీ రెండో వారికి ఎంత చెప్పినా సరే వ్యర్థమే అవుతుంది. నిన్ను ఎవరైనా సరే అవమానిస్తే నీలో పట్టుదల పెరగాలి, పిరికితనం కాదు. అవమానించారు కదా అని అక్కడే కూర్చొని కుమిలిపోకు. వారికి తగ్గ సమాధానం చెప్పాలే కానీ నోరు మూసుకొని కూర్చోకు. అది నీ అసమర్థత అవుతుంది.
నేను అనుకుంటే ఏదైనా సాధించగలను అనే నమ్మకం నీలో ఉండాలి. జీవితంలో ప్రయత్నాన్ని మాత్రం ఎప్పటికీ ఆపకు. ఫలితం ఈరోజు కాకపోయినా రేపైనా వస్తుందన్న నమ్మకంతో ఉండు. ఆ దేవుడు మనిషికి ఒక నాలుక, రెండు చెవులు ఎందుకు ఇచ్చాడో తెలుసా? తక్కువగా మాట్లాడు, ఎక్కువగా విను అని అర్థం. అలా అని చెప్పుడు మాటలు విని వాటిని అక్కడే మర్చిపోవాలి. ఎందుకంటే చెప్పుడు మాటలు చెప్పిన వారికంటే వినేవారితోనే ఎక్కువ ప్రమాదం. చెప్పిన వారు చెప్పేసి వెళ్ళిపోతారు, కానీ విన్నవారు వాటితో పెద్ద పెద్ద కథలు తయారు చేసుకొని భ్రమలు కల్పించుకొని అందులోనే చిక్కుకుంటారు. మంచి మంచి బంధాలను పోగొట్టుకుంటారు. మీరు ఇతరులను అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయనప్పుడు ఇతరులు మిమ్మల్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాలి అని ఎప్పుడూ ఆశించకూడదు. చెప్పులు లేవని ఏడ్చేవాడికి కాళ్ళు లేనివాడు కనిపించే వరకు అర్థం కాదు తాను ఎంత గొప్ప అదృష్టవంతుడు అని. మీ శత్రువుకి దొరకకుండా దాక్కున్నట్లయితే ఆ విషయాన్ని మీ మిత్రుడికి కూడా చెప్పకండి. ఎందుకంటే మీరు బాగుపడాలని కోరుకునే వారికంటే ఎక్కడ బాగుపడిపోతారో అని బాధపడేవాళ్లే ఈ సమాజంలో ఎక్కువ. నలత పడని కళ్ళుండవు, కలత చెందని మనసు అస్సలే ఉండదు. కళ్ళు ఏడ్చిన ప్రతిసారి మనసు బాధపడాలన్న నియమం లేదు కదా. కానీ మనసు బాధపడిన ప్రతిసారి కళ్ళు ఖచ్చితంగా ఏడుస్తాయి. కష్ట సుఖాలనేవి ఋతువుల్లాంటివి. మనకు నచ్చినా నచ్చకపోయినా అవి రావాల్సిన సమయానికి వచ్చే తీరుతాయి. పోవలసిన సమయం వచ్చినప్పుడే పోతాయి. ఓర్చుకోవడం అలవాటు చేసుకోవడమే నీ పని. రాముడంతటి వాడికే రావణుడికి నచ్చలేదే, కృష్ణుడంతటి వాడినే కంసుడు మెచ్చలేదే. అందరికీ నచ్చేట్లు మెచ్చేటట్లు నువ్వు ఉండాల్సిన అవసరం లేదు. అర్థమవుతుందా? ఎందుకంటే ఎవరి జీవితం వారిది. జీవితం అంటే అనిపించింది చేయడం కాదు, అనుకున్నది చేయడం, సాధించడం. అనిపించింది చేస్తే సాధించేందుకు బ్రతుకుతున్నట్లు, అదే నువ్వు అనుకున్నది చేస్తే సాధించేందుకు నువ్వు బ్రతుకుతున్నట్లు. నిజం చెప్పకపోవడాన్ని అబద్ధం అంటారు. అబద్ధాన్ని నిజం చేయాలనుకోవడాన్ని మోసమే కదా అంటారు. ఎవరైనా సరే కోపంతో ఒక దెబ్బ కొడితే కొన్నాళ్ళకి మర్చిపోతాం. కానీ మంచిగా నటించి నమ్మకం మీద కొడితే దానివల్ల బాధపడ్డ మనసు కొన్నాళ్లకు ఈ సమాజాన్ని నమ్మడమే మానేస్తుంది.
తెలివి ఉందని ఎప్పుడూ కూడా ఎదుటివారిని మోసం చేయడానికి ప్రయత్నించకు. ఎందుకంటే భగవంతుడు అందరికంటే తెలివైన వాడని మర్చిపోకు. ఖచ్చితంగా చివరికి మీరే మోసపోయేలా చేస్తాడు. కోరుకున్న దానికోసం వెంటపడడం, కోరి వచ్చిన దాన్ని కాళ్ళ తన్నుకోవడం అనాదిగా మనిషికి ఉన్న ఒక పెద్ద బలహీనత. అందుకే ఎంత వెతికినా ఎంత దొరికినా ఈ మనిషికి తృప్తి అనేది దొరకదు. అదృష్టం అనేది తానంతట తానుగా వచ్చి తలుపు తడుతుంది అని అందరూ చెబుతూ ఉంటారు. కానీ అది అవకాశం రూపంలో ఉంటుంది. దాన్ని వేటాడండి, సొంతం చేసుకోండి. ఇక అదే అదృష్టం అంటే. నీ గురించి పక్క వాళ్ళు తప్పుగా మాట్లాడుకుంటున్నారు అని తెలిసి తెలిసి బాధపడకు. భవిష్యత్తులో వాళ్ళు మన గురించి గొప్పగా మాట్లాడుకోవాలంటే ఏం చేయాలో ఆలోచించి అదే చెయ్యి. ఎవరినో నమ్ముకొని ఏదో చేసేద్దాంలే, ఏదో అయిపోదాంలే అని ఎప్పుడూ భ్రమపడకు. ఎందుకంటే అలా చేయడానికి ఇది సినిమా కాదు, జీవితం. జీవితంలో ప్రతి ఒక్కరూ ఏదో ఒకటి సాధించాలనుకుంటారు. కానీ ఆ సాధించే విజయం ఎలా ఉండాలంటే, ఒక్కసారి మిమ్మల్ని ఎందుకు పనికిరాడు, మీ దగ్గర ఏముంది అని అడిగిన వారికి, అదేవిధంగా వీడికి ఏమీ చేత కాదు అని అన్నవారికి మీరు సాధించబోయే విజయం వారికి ఒక చెంప దెబ్బలా ఉండాలి. అదే మిమ్మల్ని హేళన చేసేవారికి మీరు ఇచ్చే గొప్ప బహుమతి. మీ పైన ఉన్నవాడిని చూసి బాధపడకండి, మీపై మీకు అసహ్యం వేస్తుంది. మీ కింద ఉన్నవాడిని చూసి చులకన చేయకండి, తలపగరు వస్తుంది. మిమ్మల్ని మీరు ఎవ్వరితోనూ పోల్చుకోకండి. మీరు మీలానే ఉండండి. గెలవాలనే నమ్మకం ఖచ్చితంగా వస్తుంది. భార్య అలిగిందని భర్త కూడా అలిగితే ఆ బంధం నిలబడదు. బంధం నిలబడాలంటే బాధను భరించాలి, బ్రతిమిలాడి బుజ్జగించాలి. అప్పుడే ఆ బంధం శాశ్వతంగా ఉంటుంది. భర్త గెలుపుకైనా ఓటమికైనా సగం కారణమన్నది భార్యే అన్నది ఎంత నిజమో, భార్య కన్నీటికైనా ఆనందానికైనా కారణం తన భర్తే అన్నది కూడా అంతే నిజం. ఆడది ఎప్పుడూ కూడా మోసపోయాను అని అస్సలు చెప్పదు. మగాడు ఎప్పుడూ కూడా మోసం చేశాను అని చెప్పి చెప్పుకోడు. ఆడది అలా చెబితే సమాజం చులకనగా చూస్తుంది. మగాడు చెబితే సమాజం ఒక వెధవలా చూస్తుంది. మగవాడి విజయం వెనుక ఒక ఆడది ఉంటుందో లేదో తెలియదు, కానీ ఆడదాని కన్నీటి వెనుక ఖచ్చితంగా ఒక మగాడు ఉండే ఉంటాడు. ఇది అక్షర సత్యం. అర్థమైందా? Thanks for watching friends.